సినిమా అనేది కేవలం వినోదం కోసం మాత్రమే. ఆ వినోదమే నేడు వ్యాపారంగా మారి సామాన్యుడికి భారంగా మారింది. కానీ వంద నూట యాభై రూపాయలు ఉన్న ఉన్న సినిమా టికెట్స్ నేడు ఫైవ్ హండ్రెడ్ థౌజండ్ గా మారి ఒక ఫ్యామిలీ సినిమా చూడాలంటేనే భయపడుతున్నారు. కారణం, భారీ బడ్జెట్ పేరుతో ఐదు వందల కోట్లు, వెయ్యి కోట్లు అంటూ సినిమా తీస్తున్నారు. అందులో ఎక్కువ భాగం హీరో, డైరెక్టర్, హీరోయిన్, విలన్ తీసుకుంటున్నారు. చిన్న మొత్తంలో సినీ కార్మికులకు ఇస్తున్నారు. సినిమా తీస్తున్న డైరెక్టర్, ప్రొడ్యూసర్, హీరో వందలు వేల కోట్లు సంపాదిస్తున్నారు. సినిమా చూస్తున్న సామాన్య ప్రేక్షకుల జీతం కేవలం ముప్పై వేలు, నలభై వేలు మాత్రమే ఉంటుంది. చిరు వ్యాపారులు, నిరుద్యోగులు సినిమా చూడాలనే ఆసక్తిని కోల్పోయి సినిమాకెళ్లడం మానేయడంతో చాలా థియేటర్లు మూతపడ్డాయి. వంద కోట్లు ఉన్న హీరో, డైరెక్టర్, ప్రొడ్యూసర్లకే ప్రభుత్వం కూడా టికెట్ రేట్స్ పెంచుకోవడానికి ప్రత్యేక పర్మిషన్ ఇవ్వడం ఎంతవరకు కరెక్టో మీరే చెప్పండి. రెమ్యునరేషన్ తగ్గించుకోవచ్చుగా అంటే తగ్గించుకోరు. ఆ ఒక్కటి అడక్కు అంటారు.